Hello friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వచ్చేసి చిన్న వ్లాగ్ అనమాట. ఇంట్లోనే ఉన్నా ఈరోజు, డ్యూటీకి అయితే పోలే. యాక్చువల్గా బయటకు వెళ్దామని అనుకున్నా, కానీ ఈరోజు కుదరలేదనమాట. ఇంక ఇంట్లోనే ఉన్నా, ఎట్లాగో లీవ్ పెట్టేసినా కదా అని చెప్పేసి ఇంట్లోనే ఉన్నా అనమాట. ఇంకా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ subscribe చేసుకోండి. అండ్ బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా పిల్లలు అయితే పొద్దున్నే వెళ్ళిపోయారు స్కూల్కి. ఇంకా బట్టలు అయితే చాలా ఉన్నాయి, టూ త్రీ డేస్ అవుతుంది. మిషన్లు అయితే వేసేయాలి ఇవన్నీ. బట్టలు అయితే మిషన్లు వేసేసిన, ఇంకా అవైతే అయిపోతాయి. ఇంకా ఈ రోజు అయితే ఇంట్లోనే ఉన్నా అని చెప్పి ఇంకా పని అయితే పెట్టుకున్నా. బయట వరండా అయితే మంచిగా నీట్గా కడుగుదామని చెప్పేసి.
మా ఇల్లు అయితే రోడ్
పైన ఉంటుంది, ఇంకా ఫుల్ దుమ్ము వస్తుంది అనమాట. పొద్దున్న నూకినా సరే మళ్ళీ నూకనట్టు అయిపోతుంది సాయంత్రం వరకు. ఫుల్ దుమ్ము అంటే దుమ్ము. ఇంకా ఈ రోజు అయితే మంచిగా సర్ఫ్ వేసి కడిగేస్తున్నా. ఈ బండలు అయితే జారుతాయి, ఇంకా జా కింద పడిపోతాం అనమాట. నేనైతే మెల్లగా నడుచుకుంటా ఇంకా అదైతే రాసి కడిగిన.
మనం డ్యూటీకి వెళ్ళిన
ఇంట్లో ఉన్న పని మాత్రం తప్పలేదు అసలుకి. ఈరోజు పని అయ్యేసరికి నాకు చాలా టైమే పట్టింది. ఇంకా ఇదైతే నేను టెన్ ఓ క్లాక్ ఏమో స్టార్ట్ చేసిన పని చేయడము.
ఫస్ట్ అయితే పిల్లల్ని అయితే
పంపించేసిన, వాళ్ళకి టిఫిన్లు కట్టి ఇంకా మా ఆయనతో పంపించేసిన. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా కడగడం స్టార్ట్ చేసిన.
పొద్దున్నే లేవంగానే
అబ్బా డ్యూటీకి వెళ్ళాలన్నా టైం అవుతుందా అనిపిస్తుంది, డ్యూటీకి వెళ్ళాలనిపించది. ఇంకా సా మధ్యాహ్నం అయినాక ఒక టూ అయినాక అబ్బా ఎల్లుంటే మంచిగా సగం రోజు అయిపోతుండే కదా అనిపిస్తుంది అనమాట. మీకు కూడా అట్లనే అనిపిస్తుందా?
ఫైనల్గా నా డే
అయితే ఇంట్లో పనులతో సరిపోయింది ఈరోజు. మంచిగా నీట్గా అయితే కడిగేసిన. ఇంకా ఇప్పుడైతే మంచిగా ముగ్గులు పెట్టాలి. ఈరోజు ట్యూస్డే కదా, ఇంకా దీపం పెడదామని చెప్పి ఇంకా లేట్ అయిపోయింది, ఎట్లాగో లేట్ అయింది. మెల్లగా అయినా సరే ఇంకా దీపం అయితే పెడతాను ఫిక్స్ అయిపోయినా.
ఒకవేళ ఈరోజు
రోజు నేను డ్యూటీకి వెళ్ళుంటే ఈ పనులన్నీ నైన్ లోపు అయిపోయేవి నావి, కానీ ఇంట్లో ఉన్నా కాబట్టి లేట్గా అయితే అనమాట. ఇంకా ముగ్గులు అయితే వేసేస్తున్నా. యాజ్ యూజువల్ నాకు వచ్చినట్టు ఇప్పుడు ముగ్గులు అయితే వేసేస్తాను అనమాట.
అమ్మయ్య, బయట పని అయితే సక్సెస్ఫుల్గా కంప్లీటెడ్. ఇంకా తిప్పుడు ముగ్గులు అయితే వేసేసిన. ముగ్గు ఎట్లుందో కామెంట్ చేయండి తప్పకుండా. ఇంకా ఇప్పుడైతే లోపల పని స్టార్ట్ చేయాలి.
ఇంకా
ఇంకా కొన్ని గిన్నెలు అయితే ఉండే పొద్దున్నవి, అవైతే కడిగేసి ఈరోజు ఒక పని మీద వెళ్దాం అనుకున్నా.
యాక్చువల్లీ
ఈరోజు మంగళవారం అని చెప్పేసి ఆగాల్సి వచ్చింది, లేకపోతే పని అయ్యేదేమో.
సర్లే ఇంకెప్పుడన్నా
వెళ్దాంలే అనుకొని ఇంకా ఈరోజు రెస్ట్ తీసుకుందాం అని చెప్పేసి ఇంట్లో ఉంటే ఇంకా నా పనులు చూడండి అస్సలు ఒడుస్తలేవు అనమాట. ఇంకా ఈరోజు మంగళవారం కదా, దీపం పెట్టాలని చెప్పి ఇంకా అన్ని నీట్గా అయితే చాలా గిన్నెలు ఉండే నైటే తోమేసిన.
ఇంకా చాలా గిన్నె
ఇవైతే మార్నింగ్ గిన్నెలే అనమాట. ఇంకా మార్నింగ్ అన్నంవి కూడా అన్నీ తోమేసేసిన. ఇంకా పిల్లలకి టిఫిన్ కట్టగానే కొంచెమే అన్నం ఉంటుంది, అది సైడ్కి ఇంకా ఒక గిన్నెలకు పెట్టేసి ఆ బగోన్లు కూడా మంచిగా అన్నీ నీట్గా తోమేసిన అనమాట. ఇంకా ఇవి తోమే వరకు బట్టలు కూడా అయిపోయినాయి. ఇంకా అవైతే ఆరేయాలి. ఇంకా కొన్ని మిషన్లో కూడా వేసేసిన మళ్ళీ అవి తీసి ఇంకా అవి కూడా మంచిగా అయిపోయినాయి, డ్రై కూడా అయిపోయినాయి. ఇంకా ఆరేయాలి. ఇవి అయితే నిజంగా అసలు ఆడవాళ్ళకి పనే తీరదు.
ఇంట్లో ఉంటే
నిజంగా ఎట్లా అసలు ఇంట్లో ఉన్న బాధనే, బయట డ్యూటీకి వెళ్ళిన బాధనే. బయట డ్యూటీకి వెళ్ళిన ఆ వర్క్ ఈ వర్క్ రెండు ఉంటాయి. ఇంట్లో ఉంటే ఇంకా ఫుల్ వర్కే ఉంటుంది. అది సదరాలనిపిస్తుంది, ఇది సదరాలనిపిస్తుంది. ఇంకా పని చేస్తూనే ఉంటాం పొద్దున్నుంచి. ఇంకా నా పని కూడా అట్లనే ఉందన్నమాట. ఇంకా బట్టలన్నీ రెండు మూడు రోజులు అవుతుంది ఉతకక, అన్నీ ఒకసారి వేసేసి ఇంకా అవన్నీ అయితే మిషన్లు వేసేసిన. ఇంకా అవి కూడా అయిపోయినాయి బట్టలు అయితే. తర్వాత ఇంకా ఇల్లు ఉంది, ఇల్లు ఊడవాలి, తూడవాలి, ఇంకా దీపం పెట్టాలి, ఇంకా చాలా పనులు ఉన్నాయి.
అమ్మ బట్టలు
అయితే అన్నీ అయిపోయినాయి. ఇంకా ఆరేసిన చూడండి, అన్ని దండ మీద సరిపోయినాయి కరెక్ట్గా.
ఇంకా ఇల్లు అయితే నువ్వు
నూకేస్తున్నా, తూడవాలి ఇల్లునైతే మంచిగా నీట్గా అన్నీ నేనైతే ఒక్కొక్కటి లేపుకుంటా చదురుకుంటా, ఇంకా దుమ్ము గోడలకి అన్నీ చూసుకుంటా ఇంకా ఊడుస్తా అనమాట.
డైలీ
ఏమో నార్మల్గా అట్లా టైం అవుతుందని దబా దబా ఊడ్చేస్తాం. ఇంకా ఇంట్లో ఉన్నాం కాబట్టి మెల్లగా ఒక్కొక్కటి ఇంకా తీసుకుంటా దుమ్ము దులుపుకుంటా ఇంకా నూకేస్తాం అనమాట.
నార్మల్గా
నేను ఇంట్లోనే ఉంటే మంచిగా డీప్ క్లీన్ చేస్తా, డైలీ చేస్తా. కానీ డ్యూటీకి వెళ్తున్నాం కదా, ఆ వర్క్ ఈ వర్క్ ఎక్కువ అయ్యి ఇంకా మీద మీదనే నూకేస్తా రోజు.
నేను యూట్యూబ్
ఛానల్ స్టార్ట్ చేసినా కానీ నాకు ఏం కంటెంట్ చేయాలి ఏం చేయాలి అర్థమవుతలేదు అసలుకి.
ఇంకేదో ఒకటైతే వచ్చింది తోచింది అయితే చెప్పేస్తున్నా, పోస్ట్ అయితే చేస్తున్నా. మీకు నచ్చితే ప్లీజ్ subscribe చేసుకోండి.
and నాకు సజెషన్స్
సజెషన్స్ కూడా ఇవ్వండి ఎలాంటి వీడియోస్ చేయాలి అని, నేను ట్రై చేస్తా చేయడానికి. ఇంకా లాంగ్ వీడియోస్ పెట్టడానికి మాత్రం నాకు అస్సలు వీలు కాదు. ఇంకెప్పుడో ఒక్కసారి ఇంకా వీలైతేనే పెడతా అనమాట. షార్ట్ వీడియోసే ఎక్కువ పెడతా ఉంటా నేను. ఇంకా మా ఇల్లు వచ్చేసి three rooms, bedroom, hall, kitchen. ఇంకా మూడు ఊడ్చి తూడ్చేసిన, మంచిగా నీట్గా అయిపోయింది కదా.
ఇల్లు అయితే
ఎంత నీట్గా కనిపిస్తుందో ఇప్పుడు. మళ్ళీ రేపటి వరకు అవి అక్కడ ఇవి ఇక్కడ అన్ని పడేస్తారు మా పిల్లలైతే. ఇంకా నేను ఫ్రెష్ అప్ కూడా అయిపోయినా. ఈరోజు శారీ కట్టుకున్నా, ఇంకా పూజ చేస్తా అని చెప్పేసి. ఇంకా అలోవెరా జెల్ పెట్టుకుంటున్నా నేను.
ఇంకా
ఇదైతే టూ ఇయర్స్ అవుతుంది యూజ్ చేస్తున్నా, నాకు మంచిగా అనిపిస్తుంది అలోవెరా జెల్. ఎందుకంటే పింపుల్స్ కూడా రావన్నమాట. నాకు చిన్నప్పటి నుంచి పింపుల్స్ లేవు, నార్మల్గా కూడా పింపుల్స్ రావు ఇది పెట్టుకుంటే. మీరు కూడా వాడండి వీలైతే. అలోవెరా జెల్ పెట్టుకొని ఇంకా మన క్రీమ్ ఏది ఫేస్ క్రీమ్ ఏదైనా ఉంటే అది కూడా వాడచ్చు.
ఇంక ఇప్పుడు చలికాలం
కదా నేను జస్ట్ ఒక అలోవెరా జెల్ పెట్టుకొని ఇంకా కొంచెం పౌడర్ అయితే పెట్టుకున్నా. క్రీమ్స్ కూడా ఎక్కువ వాడతలేను నేను ఈ మధ్యన ఉన్నా కాబట్టి ఇట్లా సింపుల్గా అయితే రెడీ అయిపోయినా అనమాట.
ఇంట్లోనే ఈ శారీ మీద బ్లౌజ్
బ్లౌజ్ నేనే స్టిచ్ చేసుకున్నాను అనమాట, బుగ్గ చేతులు పెట్టుకొని. బుగ్గలు అసలు కనిపిస్తూనే లేవు.
ఇంకా చాలా బ్లౌజ్
బ్లౌజెస్ ఉన్నాయి కుట్టుకోవాలి, ఇంకా టైం అయితే కుదురుతలేదు. ఇంకొక స్టిక్కర్ అయితే పెట్టుకుంటున్నా. చీర కట్టుకున్నప్పుడల్లా ఈ స్టిక్కర్ పెట్టుకుంటాను నేను.
శారీస్
కట్టుకున్నప్పుడు కొంచెం పెద్ద బొట్ట పెట్టుకుంటా ముఖానికి కనబడేటట్టు. ఇట్లా సింపుల్గా అయితే రెడీ అయిపోయినా. ఇప్పుడు పూజ అయితే వేసుకోవాలి.
నా పూజ
అయితే లేట్ అయింది, టైం అయితే చెప్పాను, ఇంకా తిట్టుకుంటారు అందరూ ఈ టైంకి ఎవరైనా పూజ చేస్తారా అని. అందుకే టైం అయితే చెప్తలేను. ఇంకా పూజ అయితే చేసేసుకున్నా మంచిగా. పూలు లేకుండే ఇంకా పూలు ఏం పెట్టుకొని ఇంకా దండం అయితే పెట్టుకున్నా మంచిగా.
దీపం పెట్టలేదు.
యూట్యూబ్ ఛానల్ కొంచెం సక్సెస్ అవ్వాలని చెప్పేసి మీరు కూడా అయితే bless చేయండి.
And thank you so
so much. చాలా ఓపికగా ఇంతసేపు చూసినందుకు నా వీడియో. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి.
నా వీడియో షేర్.
చేయండి, లైక్ చేయండి అండ్ subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఉంటా మళ్ళా, బాయ్.